నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Pawan Kalyan versus Pawan Kalyan.
Modi గారు దుర్మార్గులు అనుకుందాం, భారతీయ జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం. నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు. వాళ్ళే మన మీద దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశంలో అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతానంటే ఎట్లా? హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో, దక్షిణాదిని అంటారు. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే అన్ని దేశ భాషలే కదా.
ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటల్ని, ఆయన ఇస్తున్న స్టేట్మెంట్స్ని ఒకప్పటి పవన్ కళ్యాణ్ కౌంటర్ చేస్తున్నారు. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ స్పీచ్ జాతీయ స్థాయిలో వివాదాస్పదంగా మారింది. చిత్రాడ సభలో ఆయన తమిళనాడులో జరుగుతున్న హిందీ వ్యతిరేక భాషా ఉద్యమం మీద చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి.
అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో, దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా.
ఒక్క హిందీ భాష విషయంలోనే కాదు, చాలా అంశాల్లో ఇప్పటి పవన్ కళ్యాణ్ని గతంలో ఉన్న పవన్ కళ్యాణ్ కౌంటర్ చేస్తున్నారు. అధికారం చేతిలో ఉన్నప్పుడు నాయకులు ఎట్లా మాట్లాడతారు, అధికారం కోసం ఎట్లా మాట్లాడతారో కూడా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఈ చిత్రాడ సభలో పవన్ కళ్యాణ్ స్పీచ్ మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నాగేంద్ర బాబు స్పీచ్ కూడా ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఆ మొత్తం డీటెయిల్స్ లోకి వెళ్దాం. మార్చి పద్నాలుగో తేదీన జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ జయకేతనం పేరుతో పిఠాపురం నియోజకవర్గంలోనే చిత్రాడలో జరిగింది. చాలా అట్టహాసంగా జరిగిన సభ ఇది. భారీగా జనం వచ్చారు. జనసేన కార్యకర్తలు భారీ స్థాయిలో ఈ సభకు వచ్చారు. భారీ విజయం తర్వాత జరుగుతున్న ఆవిర్భావ సభ కాబట్టి అంతే స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. భిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలాగా అక్కడ ఏర్పాట్లు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు అదే స్థాయిలో నిర్వహించారు. ఈ సభలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు అనే ఆసక్తి చాలా మందిలో ఉండేది. చంటి సినిమాలో మీనాలాగా తాను పెరిగాను కుటుంబంలో అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. అలాగే రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి ఊహించలేదు, మన చేతుల్లో ఏం లేదు, ఇదంతా కూడా దైవ నిర్ణయము అనేలాగా వేదాంత ధోరణితో కూడా మాట్లాడారు.
హీరోయిన్ మీనాని ఎలా పెంచారు ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా, మా ఇంట్లో నన్ను అలా పెంచారు. అంటే అలాంటి నేను ఇన్ని కోట్ల మందికి సంబంధించిన పాలిటిక్స్ చేయాలంటే భగవంతుడు రాసిన రాత కాకపోతే నేను కోరుకున్నదా కాదు. ఇదంతా భగవంతుడు మాయ తప్ప నాది కాదు నాకు తెలుసు.
హిందీలో పబ్లిష్ అయిన ఒక ఆర్టికల్లో పవన్ కళ్యాణ్ నిలకడలేని మనిషి అని చెప్పి లెఫ్ట్లో కొన్నాళ్ళు, రైట్లో కొన్నాళ్ళు, సెంటర్లో కొన్నాళ్ళు ఆయన జర్నీ ఉంది, పొలిటికల్ జర్నీ అని చెప్పి ఆయన్ని విమర్శిస్తూ వచ్చిన ఒక ఆర్టికల్ గురించి ఆయన పదే పదే ప్రస్తావిస్తూ చాలా వివరణ ఇచ్చాడు. దానికి సంబంధించి ఆయన మీద వచ్చిన విమర్శలన్నిటికీ దాని ద్వారా సమాధానం చెప్పే ప్రయత్నం చేశాడు.
ఏదో నేషనల్ పేపర్లో ఢిల్లీ నుంచి ఎవరో తెలుగు జర్నలిస్ట్ పంపించలే, హిందీ జర్నలిస్ట్ పంపించారు నాకు.
Pawan Kalyan changes his ideology left, right and centre అని. అంటే వీడి అవసరాలకి ఎలా పడితే అలా మార్చేస్తాడని.
ముఖ్యంగా తనకు నిలకడ లేకపోతే పదకొండేళ్ల పాటు పార్టీని ఎలా నడుపుతాను అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశారు.
నాకు అనిపించింది, అలా ఎలా పడితే అలా మార్చేసేవాడు పదకొండు సంవత్సరాలు పార్టీని నడపగలడా?
చాలా రోజుల తర్వాత జనసేన ఏడు సిద్ధాంతాలని ఈ సభలో పవన్ కళ్యాణ్ ఇంకొకసారి చదివి వినిపించారు. ఎందుకు చాలా రోజుల తర్వాత అని అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం చూస్తున్న వాళ్ళకి జనసేన మూల సిద్ధాంతాలని ఆయన పూర్తిగా పక్కన పెట్టేశారు, వాటిని కంప్లీట్గా మర్చిపోయారు అనే డౌట్ కూడా ఉండేది. బట్ ఈ సభలో చూస్తే అవేం మర్చిపోలేదు, పాటిస్తున్నారా లేదా అనేది మాత్రం చెక్ చేసుకోవాలి. దాని గురించే చెప్పబోతున్నాను. సో ఏంటి ఆ సిద్ధాంతాలు? ఒకసారి జనసేన వెబ్సైట్లోకి వెళ్తే మనకి ఇలా కనిపిస్తాయి ఆ ఏడు సిద్ధాంతాలు కూడా. కులాలను కలిపి ఉంచే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సాంప్రదాయం, సంస్కృతుల్ని కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, అవినీతి మీద రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. ఇవి జనసేన సిద్ధాంతాలు. వీటి గురించి చెప్తూ పవన్ కళ్యాణ్ గారు నేను ఎంతో ఆలోచించి వీటిని రూపొందించాను అని చెప్పి కూడా చెప్పారు. కానీ తన స్పీచ్లోనే ఈ సిద్ధాంతాల్ని ఆయన ఉల్లంఘించారు, స్పీచ్లోనే ఉల్లంఘించారు. ఎక్కడా ఫాలో అయినట్టు కనిపించలేదు. ఎందుకంటే మతాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తాము అని చెప్పి సిద్ధాంతం కదా, కానీ మతాల ప్రస్తావన కాదు, మత విద్వేషాలు, ఉద్రేకాలు రెచ్చగొట్టేలాగా, మత సామరస్యాన్ని దెబ్బతీసేలాగా ఆయన మాట్లాడారు. గతంలో చాలాసార్లు మాట్లాడారు. తన మూల సిద్ధాంతాల గురించి చెప్తూ కూడా అలాగే మాట్లాడారు. రాజ్యాంగ మౌలిక సూత్రమైన సెక్యులరిజాన్ని దారుణంగా విమర్శిస్తూ హేళన చేసే విధంగా ఆయన మాట్లాడారు.
అలాంటి రామనామం జపించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు?
రాములు వారి విగ్రహానికి తల తొలగించేలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా అవి క్షమార్హం కాదు. వాటి మీద స్ట్రిక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. కోపం రాకుండా ఉంటుందని అంటున్నారు డిప్యూటీ సీఎం. సో ఇక్కడ ఎవరిని క్వశ్చన్ చేస్తున్నారు? నిందితుల్ని పట్టుకోవాల్సింది, శిక్ష పడేలాగా చేయాల్సింది అధికారంలో ఉన్న వాళ్ళే కదా. అఫ్కోర్స్ ఆ ఘటన గతంలో జరిగింది అయిన ఉండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అలాగే మాట్లాడితే ఇప్పుడు ఇక్కడ ఎవరిని ప్రశ్నిస్తున్నట్టు? అలాగే అంతర్వేది రథాన్ని కాల్చేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ కేసుని ఏమీ తేల్చకపోతే ఇప్పుడున్న మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు మీరు స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటే ఎవరైనా వద్దు అంటున్నారా? సనాతన ధర్మ పరిరక్షణ గురించి, ఆలయాల పరిరక్షణ గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ స్పీచ్లో చాలా చెప్పారు. అయితే నిజానికి ఈ మధ్య కాలంలో ఏం జరిగింది? కడప జిల్లాలో బద్వేల్ నియోజకవర్గంలో కాసినాయన ఆశ్రమం, అది రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆశ్రమం. అది అక్కడ నిత్యము వేలాది మందికి ఉచితంగా అన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాగే గోశాల, చాలా పెద్ద గోశాల అక్కడ ఉంది. ఆ ఆశ్రమాన్ని, గోశాలని, అక్కడ స్నానాలు చేయడానికి ఏర్పాటు చేసిన గదుల్ని, వాటన్నిటినీ కూడా అది అడవి పరిధిలోకి వస్తుంది అని చెప్పి కాశీనాయన ఆశ్రమాన్ని అటవీ శాఖ అధికారులు వెళ్ళి కూల్చేశారు. ఎవరు ఫారెస్ట్ మినిస్టర్ ఇప్పుడు? స్వయంగా ఇదే పవన్ కళ్యాణ్ గారు. తన ఆధ్వర్యంలో ఉన్న శాఖ, తన అధికారులు కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చేస్తే దాని మీద చిన్న స్పందన కూడా ఇప్పటిదాకా లేదు పవన్ కళ్యాణ్ గారు. తన గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఇలా జరుగుతుంటే ఇంకా సనాతన ధర్మ పరిరక్షణ అని చెప్పి చేస్తున్న ప్రచారానికి కనీసం అర్థం ఉందా? సో ఇంకా ఎవరిని విమర్శిస్తున్నారు ఇక్కడ? ఇప్పటికి కూడా అక్బరుద్దీన్ ఓవైసీ అన్న మాటల్ని పదహైదు నిమిషాలు పోలీసులు పక్కకి వెళ్తే చాలు చూసుకుంటాము అని చెప్పి ఏవైతే దుర్మార్గంగా మాట్లాడాడో అప్పట్లో అక్బరుద్దీన్ ఓవైసీ, ఆ మాటల్ని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కూడా ప్రస్తావిస్తున్నారు.
మీరు చేశారు తప్పులు. ఆ రోజు నేను అడిగా, ఓల్డ్ సిటీలో పాతబస్తీ హైదరాబాద్లో మీరు పదిహేను నిమిషాలు మీరు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని, మేము హిందువులకి ఏంటో చూపిస్తామంటే నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు? హిందూ అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు.
ఒక వ్యక్తి నేరాన్ని ప్రేరేపించేలాగా అప్పుడు అన్న మాటలు కావాలంటే అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు, అప్పుడు కేసులు కూడా పెట్టారు దాని మీద. మళ్ళీ కావాలంటే ఇట్లాంటి మాటలు సభ్య సమాజంలో ప్రజాప్రతినిధులుగా ఉండే వ్యక్తులు ఇలాంటివి మాట్లాడకూడదు అని చెప్పి చెప్పాల్సిన వ్యక్తులు వాటి గురించి ఇంత నిండు సభలో ఒక వ్యక్తి అట్లా అన్నాడు అని చెప్పి చెప్పడము పదే పదే మిగిలిన వాళ్ళని ప్రేరేపించడం కాదా? ఇక్కడ ఏ సెక్యులర్ వ్యక్తి అయినా సరే అక్బరుద్దీన్ ఓవైసీ మాటల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించరు, ఆహా ఓహో అని చెప్పి అస్సలు అనరు. అది కాదు సెక్యులరిజం. ఇక్కడ సెక్యులరిజాన్ని కూడా విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.
హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉంది అంటే దీనివల్లే, because of pseudo secularism. ఈ రోజున ఇది జరుగుతుందంటే because of you pseudo secularist, because of you.
సెక్యులరిజాన్ని తప్పుగా చూపిస్తున్నారు. ఏ మతానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వకుండా పాలన అనేది మత ప్రభావానికి దూరంగా ఉండడం అనేది సెక్యులరిజం. అన్ని మతాలకు సమాన స్వేచ్ఛ హక్కులు ఉండడం సెక్యులరిజం. ఒక వ్యక్తి నేను ఈ మతాన్ని అనుసరిస్తాను అని చెప్పి అనుసరించవచ్చు, లేకపోతే నేను ఈ మతాన్ని అనుసరించను అనే నిర్ణయం కూడా తీసుకోవచ్చు. అతనికి అలా నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ అతనికే వదిలేయడం అనేది secularism. So Pakistan secular country కాదు, పాకిస్తాన్తో ఆఫ్ఘనిస్తాన్తో కాదు మనం పోల్చుకోవాల్సింది. ఇక్కడ పాకిస్తాన్తో సంబంధం లేని ఇంకొక పోలిక కూడా తీసుకొని వచ్చి ఇదే సభలో మాట్లాడడం జరిగింది. అంటే పదే పదే పవన్ కళ్యాణ్ గారు విద్వేషాలని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నారు. కానీ ఏదైతే సనాతన ధర్మ పరిరక్షణ అని చెప్తున్నారో చేతలలో అది ఒక్క పర్సెంట్ అయినా కనిపించట్లేదు అని చెప్పి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని కూలగొట్టించిన ఘటన, తన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూల్చేసిన ఘటన మనకు చెప్తోంది. ఇంకేం సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తారు మీరు? రెండు వందల ఏళ్ల చరిత్ర గల ఆలయాన్ని కూల్చేస్తుంటే చేతులుడిగి చూస్తూ ఉండి. ఇక భాష గురించి, భాషను గౌరవించే సాంప్రదాయం అనేది కూడా జనసేన సిద్ధాంతాల్లో ఒకటి కదా. కానీ తమిళ భాషను కాపాడుకోవడానికి తమిళనాడులో చేస్తున్న ఉద్యమాన్ని ఆయన అవమానించేలాగా మాట్లాడారు. హిందీ భాష మాకొద్దు అని చెప్పి తమిళనాడు ప్రజలు అంటుంటే తమిళ సినిమాలను హిందీలోకి డబ్ చేయకండి, మీకు మాత్రం హిందీ వాళ్ళ డబ్బులు కావాలి అనేలాగా pawan kalyan గారు మాట్లాడారు చూడండి.
తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా. అందుకని భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు.
ఇదే pawan kalyan గారికి గతంలో అంటే ఎన్డీఏలో తను చేరకముందు, ఎన్డీఏలో భాగస్వామి కాకముందు టీడీపీని బీజేపీని కలిపి తిట్టిన రోజుల్లో, బీఎస్పీతో వామపక్షాలతో కలిసి తిరిగిన రోజుల్లో దక్షిణాది మీద కేంద్రం హిందీని రుద్దడము అనేది బాగా కనిపించింది. అప్పుడు ఇదే pawan kalyan గారు విమర్శించారు. అప్పుడు ఏమన్నారు? కేవలం ఓట్ల కోసమైనా దక్షిణాది వాళ్ళు అంటే మాకు ఆత్మగౌరవం లేదా, రోడ్ల మీదకి రావాలా మేము, హిందీని మేము గౌరవిస్తాము, దక్షిణాది భాషలను కూడా మీరు గౌరవించండి అని అన్నారు.
హిందీ మేము గౌరవిస్తాం, దక్షిణాది భాషను కూడా మీరు గౌరవించండి, మేము కోరుకుంటున్నాం. అది కేవలం ఓట్లకే దక్షిణాది వారా, మిగతా వాటికి కాదా? ఆత్మగౌరవం లేదా మాకు? రోడ్ల మీదకి రావాలా మేము? దయచేసి మీరు అర్థం చేసుకోండి.
తమిళ సినిమాలు హిందీలోకి డబ్ చేయడం విషయంలో pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం లాజిక్ లేనివి. తమిళ సినిమాలు హిందీలోకి డబ్ కావాలి అంటే తమిళనాడులో హిందీని అలో చేయాలనా? హిందీ వద్దు అంటే తమిళ సినిమాని హిందీలోకి డబ్ చేయకూడదా? తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయడము, తమిళనాడులో హిందీని బలవంతంగా రుద్దడము సేమ్ కాదు, రెండు వేర్వేరు, అసలు సంబంధమే లేనివి అవి. అదే సూత్రము నార్త్ కూడా వర్తిస్తుంది కదా. చాలా హిందీ సినిమాల్ని నార్త్ వాళ్ళు తెలుగులోకి డబ్ చేస్తారు, హిందీ సినిమాల్ని ఇక్కడ రిలీజ్ చేస్తారు, లేదా మనమే డబ్ చేసుకొని చూస్తాము. అలాగని వాళ్ళు తెలుగు నేర్చుకోవాలి అని చెప్పి మనం కోరుకోవడం కరెక్టేనా? ఎంత నాన్సెన్స్ ఇది. ఈ విషయము pawan kalyan గారికి అస్సలు అర్థం కావట్లేదేమో అని చెప్పి ఆ కంపారిజన్ ఆయన పెట్టడం వల్ల మనకు అనిపిస్తుంది. తమిళ సినిమాలైనా తెలుగు మూవీస్ అయినా హిందీలోకి డబ్ చేస్తే హిందీ వాళ్ళు వాళ్ళ సొంత భాషలో వాళ్ళకి చూసే సౌకర్యం కలుగుతుంది. మనకైనా అంతే, హిందీ సినిమాలు మన లాంగ్వేజ్లో మనం చూస్తే మనకు ఆ కంఫర్ట్ వస్తుంది. మన ఓన్ లాంగ్వేజ్లో వేరే భాష చిత్రాలని చూస్తే అది మనకే ప్రయోజనం. దీన్ని రాజకీయాలకి ముడిపెట్టి తమిళనాడులో జరుగుతున్న భాషా ఉద్యమాన్ని విమర్శించడము అనేది అసలు లాజిక్ ఏమాత్రం లేని విషయం. ఇది pawan kalyan గారికి తెలీదు అని అనుకోవట్లేదు, బట్ మర్చిపోయారో లేకపోతే మర్చిపోయినట్లు నటిస్తున్నారో తెలియట్లేదు. ఎందుకంటే మొదట్లోనే చెప్పాను కదా, ఆయన ప్రస్తుత ప్రసంగాలు, ఆయన ప్రస్తుత వ్యవహార శైలిని ఆయన గతంలో చేసిన ప్రసంగాలు, గతంలో వ్యవహార శైలి అనేదే కౌంటర్ చేస్తుంది, కొత్తగా ఎవరు విమర్శించక్కర్లేదు అని చెప్పి ఇప్పటి pawan kalyan గతం నాటి pawan kalyan ఈ సినిమాల విషయంలో కూడా విమర్శిస్తున్నారు. గతంలో సినిమాల మీద రాజకీయాలు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తూ సినిమాల్ని సపరేట్ ఎంటిటీగా చూడాలి అని చెప్పారు. మరి ఇప్పుడేమంటున్నారు?
Cinema should be treated as a separate entity. No politics should seep into cinema.
Senior నటుడు pawan kalyan సోదరుడైన చిరంజీవి గారు కూడా గతంలో హిందీ మూవీస్ మీద చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బాగా వైరల్ అయ్యాయి.
ఇండియన్ సినిమా అంటే హిందీ సినిమా అని మాత్రమే ప్రొజెక్ట్ చేశారు వాళ్ళు. కానీ ఆ తర్వాత తర్వాత నేను గర్వపడేలాగా Baahubali, Baahubali two, triple R ఇలాంటి సినిమాలు దోహదపడ్డాయి.
సినిమాల్లో సౌత్ మూవీస్ నార్త్ని రూల్ చేస్తుంటే పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ లాంటి సౌత్ ఇండియన్ పొలిటీషియన్స్ నార్త్ లీడర్ల మెప్పు కోసము తమ సొంత మాటల్ని తామే ఖండించుకోవాల్సిన దుస్థితిలోకి వెళ్ళిపోయారు. తమ సొంత భాషని కనీసం పరిరక్షించుకోవడానికి ముందుకు రాకుండా దీన్ని మొత్తం మిస్లీడ్ చేసేలాగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటుంది. గతంలో తనే స్వయంగా హిందీ గో బ్యాక్ అనే ఆర్టికల్ని షేర్ చేశారు. కల్చరల్ డైవర్సిటీని నార్త్ లీడర్షిప్ అర్థం చేసుకోవాలి, గౌరవించాలి అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడేమో భాషను కాపాడుకోవడానికి తమిళనాడులో జరుగుతున్న అస్తిత్వ ఉద్యమాన్ని రాజకీయాలతో ముడిపెట్టి మాట్లాడుతున్నారు. అందుకే నటుడు ప్రకాష్ రాజు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడము ఇంకో భాషను ద్వేషించడం కాదు, స్వాభిమానంతో మా మాతృభాషను, మా తల్లిని కాపాడుకోవడము. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అని చెప్పి ఇలా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, తమిళనాడు ప్రజలు వ్యతిరేకిస్తున్నది హిందీని మూడో భాషగా మా మీద రుద్దకండి అని చెప్పి. మూడో భాషగా వచ్చే హిందీ కొన్నేళ్ల తర్వాత అయినా సరే తమిళాన్ని మింగేస్తుంది, తమిళం అస్తిత్వం కోల్పోయేలాగా చేస్తుంది. ఇప్పుడు నార్త్లో అదే జరిగింది. చాలా ప్రాంతీయ భాషల విషయంలో మాకు హిందీతో అవసరమే లేనప్పుడు మేము ఎందుకు నేర్చుకోవాలి అనేది వాళ్ళ ప్రశ్న. దక్షిణాది వాళ్ళుగా మనం కూడా ఇదే ప్రశ్న అడగగలగాలి. నిజానికి ఒక్క సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ కూడా ఎక్కడ కూడా నార్త్ స్టేట్స్లో ఎక్కడ నేర్చుకోవట్లేదు. త్రిభాషా సూత్రం అమల్లోకి వచ్చినప్పుడు అందరు ముఖ్యమంత్రులు కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటి? మీరు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని నేర్చుకోండి, మేము హిందీని యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పి అప్పుడు కుదిరిన ఒప్పందం. కానీ దాన్ని ఉల్లంఘించారు. ఆ తర్వాత ఇప్పుడు అమల్లోకి వచ్చిన జాతీయ విద్యా విధానంలో మీరు ఏ మూడో భాషనైనా నేర్చుకోండి, అది హిందీనే అక్కర్లేదు, ఏ భారతీయ భాషనైనా నేర్చుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కానీ మెయిన్గా మనం ఎగ్జామ్స్ రాయాలన్నా, మనకు అవకాశాలు పెరగాలి అన్నా ఇక్కడ హిందీతో మాత్రమే వెసులుబాటు కల్పిస్తున్నారు, హిందీకి ప్రోత్సాహకాలు పెంచుతున్నారు. కాబట్టి హిందీ అనేది రుద్దబడుతోంది అనేది తమిళనాడు వాదన. మనం అర్థం చేసుకోవాల్సింది కూడా అదే. అట్ the same time మూడో భాషగా నార్త్ ఇండియాలో ఉండేవాళ్ళు సంస్కృతాన్ని ఈజీగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈజీగా మార్క్స్ వచ్చే లాంగ్వేజ్గా వాళ్ళకి అక్కడ సంస్కృతం మారింది. భాష మీద ప్రేమతో వాళ్ళు నేర్చుకోవట్లేదు. సౌత్ ఇండియా మీద ప్రేమ ఉంటే సౌత్ లాంగ్వేజ్ని నేర్చుకునేటట్టు అక్కడ వాళ్ళని మన వాళ్ళు ప్రభావితం చేయాలి, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు. అది ఎక్కడా జరగట్లేదు. ఇది కూడా తమిళనాడు వినిపిస్తున్న వాదన. సో గతంలో కేంద్ర ప్రభుత్వం ఏకంగా మీరు మంత్రులంతా వేరే రాష్ట్రాలకు వెళ్తే హిందీ మాత్రమే మాట్లాడండి, హిందీలోనే ప్రెస్ మీట్స్ ఇవ్వండి అని చెప్పి ఏకంగా మంత్రులకు ఆదేశాలు ఇచ్చింది. అలా ఆదేశాలు ఇచ్చిన ఒక సందర్భంలోనే గో బ్యాక్ హిందీ అనే ఆర్టికల్ని పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. హిందీ మా మీద రుద్దకండి అని చెప్పి కూడా ఆయన అప్పుడు అన్నారు. బట్ ఇప్పుడు ఆ మాటలు పూర్తిగా మార్చేశారు. వన్ నేషన్ వన్ లాంగ్వేజ్ మోడల్ని ఒక్క తమిళనాడులో తప్ప మిగిలిన రాష్ట్రాలన్నిటి మీద రుద్దడంలో ఇప్పటికే బీజేపీ సక్సెస్ అయింది. దీని మీద నేను గతంలో డీటెయిల్డ్ వీడియో చేశాను, చూడకపోతే చూడండి. హిందీ రుద్దడం వల్ల స్థానిక భాషలు నష్టపోయి ఒక లాంగ్వేజ్ వార్ ఎలా వస్తుంది, దానివల్ల విద్యార్థులు ఎలా నష్టపోతారు, మనం సంస్కృతిని మన సంప్రదాయాల్ని ఎలా కోల్పోతాము, మొత్తం హిందీమయం ఎలా అయిపోతుంది అని చెప్పి నేను చాలా డీటెయిల్డ్గా చెప్పాను. అందులో ఇది అర్థం చేసుకుని ఒక బలమైన చరిష్మాటిక్ లీడర్గా కేంద్రంతో ఫైట్ చేయాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మా మీద మీ భాషను రుద్దకండి అని చెప్పి. కానీ ఇక్కడ కేంద్రంతో ఫైట్ చేయడం మానేసి ఏ పూటకు ఆ మాట ఇలా మాట్లాడితే కనీసం జన సైనికులైనా కన్విన్స్ అవుతారా? అయితే ఇక్కడ హిందీ విషయంలోనో సనాతన ధర్మం విషయంలోనో సెక్యులరిజం విషయంలో మాత్రమే కాదు, జనసేన గెలుపు విషయంలో కూడా పవన్ కళ్యాణ్ తనను తాను కౌంటర్ చేసుకుంటున్నారు. ఎన్నికలకు ముందు సంస్థాగతంగా పాతుకుపోయిన టీడీపీ లాంటి పార్టీలతో పోటీ పడేంత బలము మనకు లేదు అని చెప్పి, పోల్ మేనేజ్మెంట్ చేయలేము అని చెప్పి తన కార్యకర్తల ముందు పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పిన వీడియో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది.
లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా? అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలం ఉందా? సంస్థాగతంగా పాతికిపోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది.
కానీ ఇప్పుడేమంటున్నారు జయకేతనం సభలో, జనసేన గెలవడమే కాదు నలభై ఏళ్ల టీడీపీని కూడా మేమే గెలిపించాము అని చెప్పి ప్రకటిస్తున్నారు.
మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
పవన్ కళ్యాణ్ మాత్రమే కాదు, ఆయన సోదరుడు రీసెంట్గా ఎమ్మెల్సీ అయినా త్వరలో మంత్రి కాబోతున్న నాగేంద్ర బాబు కూడా ఇదే వ్యాఖ్యల్ని మరింత ఘాటుగా చేశారు. ముఖ్యంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడానికి పవన్ కళ్యాణ్ కారణము, పిఠాపురం ఓటర్లు కారణం కానీ ఇంకెవరూ కారణం కాదు. అలా ఎవరైనా కారణం అనుకుంటే అది వాళ్ళ కర్మ అని అన్నారు.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాట్ వ్యక్తి, ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
అంతకంటే ఏం చేయలేం.
అయితే ఇక్కడ nagababu గారు కర్మ అని అన్నారు కదా, ఈ కర్మ నిజానికి కర్మ కాదు, అది వర్మ అనే చర్చ జరుగుతుంది. వర్మ అంటే ఎవరు? ఎస్విఎస్ఎన్ వర్మ, పిఠాపురంలో టీడీపీ అభ్యర్థి అయిన మాజీ ఎమ్మెల్యే. కానీ పొత్తులో భాగంగా పిఠాపురం స్థానాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం వల్ల అక్కడ వర్మ వర్గీయులు చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు, మొత్తం తగలబెట్టారు. చాలా ఉద్రిక్తతల్లోకి పిఠాపురం ఒక రెండు రోజుల పాటు వెళ్ళిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి అప్పుడు ఆ వర్మ గారిని ఏమని కన్విన్స్ చేశారు? గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిని చేసి మీకు మంత్రి పదవి ఇస్తాము అని చెప్పి ఆయనకి ఒక హామీ ఇచ్చి బుజ్జగించారు చంద్రబాబు నాయుడు అండ్ టీడీపీ వాళ్ళు. తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేశారు, నా గెలుపంతా మీ చేతిలోనే ఉంది అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు.
నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
ఇక్కడ సీన్ కట్ చేస్తే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా పవన్ కళ్యాణ్ అన్న nagababu మంత్రి అవుతున్నారు. ఇక్కడ త్యాగం చేసిన వర్మ గారికి ఏమీ దక్కలేదు, ఎలాగో మంత్రి అవుతున్నారు కదా, మీకోసం త్యాగం చేసిన వాళ్ళను గౌరవించకపోగా హేళన చేస్తారా అని చెప్పి వర్మ వర్గీయులు ఇప్పటికే తిరుగుబాటు మొదలుపెట్టారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇది ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి. ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా ఇక్కడ nagababu గారు చేయడం జరిగింది. మనకు నరేంద్ర మోదీ గారు ఎలక్షన్స్ టైంలో నేను తల్లి కడుపులో అందరిలాగా సహజంగా పుట్టలేదు అని చెప్పి మాట్లాడారు, అది గుర్తుంది కదా. సో ఒక ఇంటర్వ్యూలో ఆయన అలా మాట్లాడడం జరిగింది, డైరెక్ట్గా దేవుడే పంపాడు నన్ను అని చెప్పి ఆయన మాట్లాడారు.
पहले जब तक माँ जिंदा थी, मुझे लगता था कि शायद बायोलॉजिकली मुझे जन्म दिया गया है। माँ के जाने के बाद मैं कन्विंस हो चुका हूं कि परमात्मा ने मुझे भेजा है।
ఇప్పుడు అదే తరహాలో nagababu గారు కూడా తన తమ్ముణ్ణి దేవుడి ఖాతాలో వేయాలి అని అనుకుంటున్నారో ఏమో కానీ, పవన్ కళ్యాణ్ పుట్టినప్పుడు నా తల్లికి అసలు నొప్పులే లేదంట, నొప్పులు రాకుండానే ఆయన పుట్టారు, ఆ మాత్రం కూడా తల్లిని నొప్పించలేదు ఆయన అని చెప్పి ప్రజల్ని కూడా అంత బాగా చూసుకుంటారు అని చెప్పి చెప్పాడు అనమాట.
అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా, ఏమోరా నాకు ఏమాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడని. సో నేను ఏమంటానంటే, పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నొప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటోడు, అలాంటి నాయకుడు, ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రానిస్తాడు?
సో జయకేతనం సభలో nagababu తన తమ్ముణ్ణి పొగిడిన తీరు చూస్తే నరేంద్ర మోదీ తర్వాత పవన్ కళ్యాణ్ను దక్షిణాది మోదీగా మార్చేస్తారేమో, అలాంటి వ్యూహము ఉందేమో, అందుకు తగ్గట్టే జనసేన అండ్ టీం వ్యూహాలు పన్నుతున్నారేమో అని చెప్పి మనకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఆయన పుట్టుక నుంచి సనాతన కదా పవన్ కల్యాణ్. మొన్నటి వరకు నేను బీఫ్ తిన్నాను, మా నాన్న బీఫ్ తిన్నాడు అన్న. మరి సనాతనుడు బీఫ్ తింటాడా? ముస్లిం వేషం వేస్తాడా? చర్చికి వెళ్ళి జోర్డన్లో నేను బాప్తిసం పొందాను అన్నాడు. నువ్వు పుట్టుకతోనే సనాతన ధర్మం అయితే నువ్వు బాప్తిసం తీసుకుంటావా? సనాతన ధర్మంని ఇన్సల్ట్ చేయడం తప్ప పవన్ కల్యాణ్ ఎప్పుడు సనాతన, నా తమ్ముడు ఎప్పుడు సెక్యులరే. ఈరోజు ఏ రోజు ఏ వేషం వేయాలో ఆ వేషం వేస్తాడు రాజకీయ పవర్ కొరకు.